హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఈరోజు కూడా మీ ముందుకైతే ఇంకో టిప్తో ముందుకు వచ్చేసాను. ఆ టిప్ ఏంటంటే బ్లాక్ సర్కిల్స్ ఉంటాయి కదండి. టాపిక్ అంటే టైం వేస్ట్ చేయకుండా మీకైతే టాపిక్ చెప్పేస్తాను. ఏంటంటే ఈ కంటి దగ్గర బ్లాక్ సర్కిల్స్ వస్తాయి కదండి, చాలామంది దాంతో చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. బాగోదు, ఫేస్ మీద చాలా చాలా అసహ్యంగా కనిపిస్తాయి ఫేస్. ఈ కళ్ళ దగ్గర ఏంటంటే భయంకరంగా కొంచెం ఏంటంటే మరీ లోతుగా ఉన్న వాళ్ళకి మరీ బ్లాక్గా ఉంటుందండి, వాళ్ళకు మరీ బ్లాక్గా ఉంటుంది, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. నేను చెప్పే టిప్ యూజ్ చేయండి. అవి ఎందుకు వస్తాయంటే చూద్దాం. ఇదిగోండి, ముందైతే పొటాటో జ్యూస్ తీసుకోవాలి. దీంతో తీస్తున్నాను నేను, జ్యూస్ తీస్తున్నాను, మీతో మాట్లాడుతూ జ్యూస్ తీస్తాను. అయితే ఎందుకు వస్తాయంటే ఎక్కువ మొబైల్ చూడడం వల్ల, అలాగే టీవీ ఎక్కువ చూడడం వల్ల, ఓవర్ నైట్ పడుకోకపోవడం వల్ల, అలాగే మనం స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల, వీటన్నిటి వల్ల వస్తుంది. అలాగే సరైన ఫుడ్ తీసుకోకపోయినా వస్తుంది. గమనించుకోండి. ఫేస్ దగ్గర మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఫేసే కదండి, చాలా నీట్గా చూసుకోవాలి, అందంగా చూసుకోవాలి. ఓకే అండి, ఇదైతే మనం ఇప్పుడు ఈ క్లాత్లో వేసుకొని మనం జ్యూస్ తీసుకుందాం. పొటాటో జ్యూస్ ఒకటి తీసుకుందామండి. ఇలా జ్యూస్ తీసుకొని ఓకే పిండేయాలండి. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్. పొటాటో జ్యూస్ తీసుకున్నాం కదండి, దీంట్లో ఒక అర స్పూన్ ఐస్కే కదా, అర స్పూను శనగపిండి అండి. శనగపిండి చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకి, సున్నిపిండి కింద కూడా యూజ్ చేస్తాం కదా శనగపిండి. అలాగే కొంచెం రైస్ పౌడర్ అండి, బియ్యం పౌడర్ కొంచెం. అలాగే టమాటో కట్ చేసి దీంట్లో టమాటో జ్యూస్, ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకేం వేయకూడదండి. కొంచెం రోజ్ వాటర్ కూడా, కొంచెం రోజ్ వాటర్ మనం తయారు చేసుకున్నదండి. బయట నేను అసలు ఏమీ యూజ్ చేయట్లేదు, మీరు గమనించారో లేదో. అలోవెరా జ్యూస్ ఇది ఒకటి మటుకి ఈ ప్రోడక్ట్ అయితే మంచిదండి. ఈ కంపెనీలో కొనుక్కోండి, ఈ ప్రోడక్ట్ మటుకు మంచిది. అంటే మనం బయట తీసుకున్నది డైరెక్ట్ మనకి గ్రీన్ వచ్చేస్తుంది కదండి, అది ప్రమాదం. అందుకని నేను ఇది ఒకటి తీసుకున్నాను. మిగతా అన్నీ న్యాచురల్, చాలా న్యాచురల్, మీరు గమనించండి. ఓకే ఓకే, మిక్స్ చేసుకుందాం.
బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. నేనేం చెప్పాను, ఫస్ట్ పొటాటో జ్యూసు, అలాగే కొంచెం శనగపిండి, అలాగే రైస్ పౌడర్, రైస్ పౌడర్ అంటే వరిపిండి, ఓకే, కొంచెం టొమాటో జ్యూసు, కొంచెం అలోవెరా పేస్టు, కొంచెం రోజ్ వాటర్, మనకి మిక్స్ అవ్వడం కోసం అంతే అండి. ఇవన్నీ మనకి కంటికి చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. ఏంటంటే కూల్గా ఉండి మనకైతే మంచిగా వర్క్ అవుతుంది. మీరు ఏం చేస్తారంటే నైట్ వేసేసుకుని ఉంచుకుంటే మార్నింగ్ చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇలా కొంచెం జాగ్రత్త అండి. దీన్ని బ్రష్తో అన్నా చేతితో పెట్టుకోవడం బెస్ట్ ఏమో. ఎంత కూల్గా ఉంటుందంటే మీరు గమనించుకోండి. ఇలా రోజ్ వాటర్ అయితే మంచి స్మెల్ వస్తుందండి మనది. మన వీడియోస్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you thank you. Eyes మూసుకొని పెట్టుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుద్ది. ఎవరికైనా కొంచెం స్టార్టింగ్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే వచ్చేసాక మనం ఏం చేయలేం, మొదల్లోనే చూసుకోవాలి, దాన్ని అరికట్టుకోవాలి. లేదంటే ఖచ్చితంగా మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. అదొకటి మీరు బయట కదా, సమ్మర్ కదండి, బయటకు వెళ్ళినప్పుడు కూలింగ్ స్పెట్స్ పెట్టుకోండి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బయట దొరుకుతున్నాయి కదండి, కూలింగ్ స్పెట్స్ పెట్టుకుని వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఎండకి కంటికి చాలా గట్టిగా తగులుద్ది దెబ్బ. మన పార్ట్స్లో కల్లా కళ్ళే బాగా సెన్సిటివ్ స్కిన్ అన్నమాట, అందుకే తొందరగా ఎఫెక్ట్ అవుతాయి. నిద్ర లేకపోయినా, స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నా, మొబైల్ ఎక్కువ చూసినా, ఓవర్ నైట్ టీవీ చూసినా వెంటనే తేడా తెలిసిపోద్ది. ఓకే అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత కూల్గా ఉందో, పర్ఫెక్ట్. చూసారా, బాగా మెల్ట్ అయిపోయింది కదా. మనం ఓవర్ నైట్ ఉంచుకున్నా పర్వాలేదు, కానీ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఇది ఫింగర్తో ఇలా ఇలా పెట్టుకుంటే మనం తీసుకోవడానికి ఇలా ఇలా రిమూవ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి రాలేదు అని అనుకోకూడదు, ఏదైనా ప్రయత్నించాలండి. ప్రయత్నిస్తే విజయం మన వెంట ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రయత్నించండి, రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఒకసారి చేసి నాకు రాలేదు అని అనుకోకండి. వారానికి 2 టైమ్స్, కాసేపు కదా, 2 నిమిషాల పని, 2 టైమ్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా చూడండి, మనం ఇంకా బాగా పెట్టుకుంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. మన వీడియోస్ చూడండి, ప్రతిదీ మీకు యూస్ అయ్యాయే నేను చెప్తున్నాను, ఫాలో చేయండి. ఓకే అండి, బాయ్.